Bigg Boss season eight title winner అయిన వెంటనే నిఖిల్కి మరో బంపర్ ఆఫర్ తగిలిందని చెప్పుకోవాలి. ఇక నీతోనే డ్యాన్స్ షోలో మరొకసారి నిఖిల్ కావ్య పాల్గొనబోతున్నారు. ఇక హౌస్లో ఉన్నప్పుడు కావ్య నిఖిల్ పైన ఏమాత్రం ఇంట్రెస్ట్ కూడా చూపించలేదు. ఇక హౌస్ నుండి వచ్చాక దీనికి కారణం ఏంటి అని, ఇక కావ్య ఎందుకు ఇంతలా మారిపోయారని నిఖిల్ అయితే బాధపడినట్టు తెలుస్తుంది. ఇక నిఖిల్ వెళ్ళి కావ్యను కలిసి మొత్తానికి సర్ది చెప్పుకొని ఇద్దరు డ్యాన్స్ షోకి వస్తున్నట్టు తెలుస్తుంది. నీతోనే డ్యాన్స్ షోనే కాకుండా ఇక ఇస్మార్ట్ జోడీలోకి కూడా వీరు అడుగు పెట్టనున్నారు. మొత్తానికి ఈ షోలకు ఈ షోల పరంగా కలిసారా, వీళ్ళు మనస్ఫూర్తిగా కలిసారా అనేది తెలియాల్సింది ఉంది. ఇక ఇద్దరు కలిసి మొత్తానికి అయితే ఒక గుడ్ న్యూస్ను షేర్ చేసుకున్నారు. అయితే నిఖిల్ మాట్లాడుతూ ఇక తనకి బిగ్ బాస్ హౌస్లో ఎంతగానో సపోర్ట్ చేసిన వారందరికీ గుర్తు పెట్టుకుంటాను, ఎవరిని వదిలిపెట్టను, అందరినీ గుర్తుంచుకుంటానని నిఖిల్ చెప్పుకుంటూ వచ్చేసారు. అయితే నిఖిల్ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళడానికి ముఖ్యమైన కారణం కావ్య అంట. ఇక కావ్యనే తను ఎంతగానో ప్రోత్సహించి బిగ్ బాస్ హౌస్లోకి పంపించారని తెలిపారు. మరి నిఖిల్ కావ్య ఇలాగే కలిసి ఉండాలి అనుకునేవారు వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. Thanks for.